గుంటబడి అంటారు కానీ అది కుంట మోడల్ హై స్కూల్ కానీ ఇక్కడ ఏదో బట్టి గుంటబడి అనేది పెట్టినట్టుండదు అయితే మొన్న మధ్య యాక్చువల్ గా నేను రావటం ఈ స్కూల్ చూడటం అయితే ఇక్కడికి చూస్తే భయంకరంగా ఇదంతా కుప్పలు కుప్పలుగా రాళ్ళు రప్పలు ఇక్కడే శానిటేషన్ భయంకరంగా ఉండింది టౌన్ లో ఇంత చక్కటి స్థలం ఒక స్కూల్ కుంటే దాన్ని ఎంతో చక్కగా పిల్లలకు చేయొచ్చు ఆ ఉద్దేశంతో అప్పటికప్పుడే కమిషన్ గారితో మాట్లాడటం ఆ ఎడ్యుకేషన్ సంబంధించిన మాట్లాడటం ఇక్కడ హెడ్ మాస్టర్తో మాట్లాడాను ఇక్కడ ఉన్న లోకల్ ప్రజాప్రతినిధులు కార్పొరేట్ కావచ్చు మిగతా ప్రజాప్రతినిధితో కూడా మాట్లాడుతూ సార్ ఇక్కడ మాకు మంచి ఒక వాకింగ్ ట్రాక్ వాకింగ్ ట్రాక్ ఒకటి ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఉదయాన్నే వాకింగ్ చేస్తారు తర్వాత ఇక్కడ స్కూల్ ఈ యొక్క మోడల్ స్కూల్ లో పిల్లలకి వాళ్ళందరూ జిమ్ అడుగుతున్నారు బాస్కెట్ బాల్ కోర్ట్ అడుగుతున్నారు అని చెప్తే వెంటనే యాక్చువల్ గా దీని మీద కమిషన్ గారికి చెప్పాను ఆ కన్సల్టెంట్ డిజైన్ చేసుకుంటే వాళ్ళు చాలా చక్కగా డిజైన్ చేశారు డిజైన్ చక్కగా డిజైన్ చేశారు దీంట్లో ఒక బాల్ కార్ట్ కోర్ట్ వస్తుంది ఖోఖో ఒకటి వస్తుంది తర్వాత నెట్ క్రికెట్ వస్తుంది క్రికెట్ నెట్ త్రో బాల్ ఒకటి వస్తుంది తర్వాత బ్యాట్మింటన్ కోర్ట్ ఒకటి వస్తుంది షటిల్ కోర్ట్ ఒకటి వాలీబాల్ కోర్టు జిమ్ తర్వాత కబడ్డీ కోర్టు అదేవిధంగా ఈ యొక్క అన్ని వస్తూ చక్కటి క్రికెట్ పిచ్ ఫుట్బాల్ అండ్ హాకీ అయితే ఇవన్నీ కూడా ఒక్కసారి చేయలేము అందరు కూడా చేస్తున్నాను ఎందుకంటే నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్ లో పార్కుల్లో ఇవి చేయాలని నిర్ణయించుకున్నాం ఇవన్నీ కూడా ఫేజు మ్యాన్ చేస్తానని ప్రజలే చెప్తున్నారు ఫస్ట్ క్లీన్ చేయించా ఇమీడియట్ గా వాకింగ్ ట్రాక్ చేయమన్నా నెక్స్ట్ ఇంకొంత టైం అయిన తర్వాత మళ్ళా ఇంకో రెండు కోర్ట్స్ ఈ విధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రజీ ఈ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ టీచర్ చెప్పేది ఏంటంటే ఏదైతే ప్లాన్ దిస్ ప్లాన్ ఈ మాస్టర్ ప్లాన్ లో ఫ్రేజర్ మ్యాన్ లో చేస్తాం ఇది కొద్దిగా డౌన్ లో ఉంది సైట్ డౌన్ లో ఉంది దీన్ని కొంత లేపాలి ఇప్పుడు యాక్చువల్గా కన్సర్ అసో చెప్పాను ఎక్కడైతే కోర్టులు వేస్తారో కోర్టులు వేసే ప్రాంతం ఫస్ట్ పైకి లేపి కోర్టు లేండి తర్వాత మిగతా ఏరియా ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ మూడు అడుగుల దాకా లేపాలి ఒక త్రీ ఫీట్ వరకు లేపాలి అందువల్ల స్టెప్ బై స్టెప్ చేయమన్నాను ఇమ్మీడియట్గా గా వాకింగ్ ట్రాక్ అండ్ బాస్కెట్ బాల్ కోర్ట్ అండ్ ఇంకో కోర్ట్ వేస్తారు ఇదే విధంగా ఈరోజు నెల్లూరు మున్సిపాలిటీలో ఉన్న హెడ్ మాస్టర్లు అందరిని పిలిచారు ఎంఐఎని పిలిచారు వాళ్ళకున్న సమస్యలు డిస్కస్ చేశారు హెడ్ మాస్టర్ కొన్న సమస్యలను డిస్కస్ చేశాను ఆ సమస్యలన్నిటిని మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేశాను కలెక్టర్ గారు కూడా వాళ్ళ గ్రీవెన్స్ లో ఉండాలి ఈవినింగ్ పిలిపించి చెప్తున్నా చేస్తాను వాటి కూడా అన్ని మున్సిపల్ స్కూల్స్ ని బెస్ట్ స్కూల్స్ మార్చాలని వాళ్ళకు కొన్ని రూములు షార్టేజ్ ఉంది డోర్లు ఫిట్ చేయాల్సి ఉంది కొన్ని పెయింట్ చేయాల్సి ఉంది టీచర్ల షార్టేజ్ ఉంది వాళ్ళకి ఇంటరాక్టివ్ బోర్డులు పెట్టారు కానీ నెట్ కనెక్షన్ లేదు ఈ విధంగా నెల్లూరు ప్రజలందరూ నేను ఒకటే చెప్పేది నిన్న ఐదవ వార్డులో ఒక పార్కు పద్నాలుగో ఒక పార్కు పార్క్ని మోడర్నైజ్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ తెప్పించేశారు జిమ్ ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ వన్ మంత్ లో పూర్తి చేస్తారు పూర్తి చేస్తారు అదే విధంగా అయితే ఇక్కడికి వచ్చాను ఈ స్కూల్కి ఈ స్కూల్లో ఏదైతే మాస్టర్ అనుకోవాలి ఇవన్నీ ఆరు నెలలు పూర్తి చేస్తాం ఆరు నెలల నుంచి వన్ ఇయర్ అనుకోండి అదేవిధంగా అన్ని స్కూల్స్ లో పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్ జిమ్ ఎక్విప్మెంట్ ఎస్టిమేషన్ కమిషన్ కమిషనర్ చెప్పినాను ఆ కన్సల్టెంట్ యాక్చువల్ గా ఉండారు పెట్ట కన్సల్టెంట్ వాళ్ళు కూడా స్టడీ చేస్తారు ఆ జిమ్ ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ అన్ని స్కూల్స్ లో రాబోయే మూడు నెలలు కంప్లీట్ చేస్తారు రాబోయే మూడు నెలల్లో అదేవిధంగా పార్కుల్లో కూడా జిమ్ ఎక్విప్మెంట్ లేటెస్ట్ రాబోయే మూడు నెలలు కంప్లీట్ చేస్తానని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్ కూడా కంప్లీట్ చేస్తాను రోడ్లు ఎక్కడ చిన్న చిన్న ఇమీడియట్ గా స్టార్ట్ చేయించమని అధికారులు చెప్పాను ఈ విధంగా ఖజానా ఖాళీ గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది మీరు కట్టిన ట్యాక్స్ ఇంటి పన్ను కావచ్చు వాటర్ పన్ను కావచ్చు లేవర్ టాక్స్ కావచ్చు బిల్డింగ్ ట్యాక్స్ అన్ని డైవర్ట్ చేశారు అయితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఆయనకున్న అనుభవంతో వన్ బై వన్ తెలుసుకుంటూ వస్తున్నారు కొద్దిగా ఓబీ పట్టాల్సిందిగా రాష్ట్ర ప్రజలు అన్ని మున్సిపాలిటీస్ నేను రిక్వెస్ట్ చేస్తాను